లత, మన సబ్స్క్రైబర్స్ వచ్చారు లేవు. వాళ్ళకు మనము చాలా చాలా thanks చెప్పుకోవాలి, చాలా విషయాలు మాట్లాడాలి. ఎందుకంటే త్రీ డేస్ నుంచి మనం వాళ్ళకి thanks చెప్పుకోలేదు. మనం స్క్రీన్ మీద వాళ్ళకి ఇంట్రడక్షన్ వీడియోకి కనిపించలేదు. అందుకే మన గురించి ఎదురు చూస్తున్నారు వాళ్ళు. లేవు లేవు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా సంతోషంగా ఉన్నాం. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్కి ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు మంచి మంచి స్టోరీస్ ముందు ముందు ఉండబోతున్నాయి. చాలా చాలా thanks అండి. మీకు రాజా గురించి నా గురించి చాలా మంచి కామెంట్ చేశారు, లైక్ చేశారు, షేర్ చేశారు. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముందు ముందు అయితే ఇంకా ఇంకా మంచిగా ఉండబోతుంది స్టోరీ. ఎంత బాగుండబోతుంది అంటే మీరే అసలు ఊహించలేనంత బాగుండబోతుంది ఫ్రెండ్స్. అందుకే మీరు సపోర్ట్ చేయండి, ఇంకా మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మరి మా ఆయన మాట్లాడతారు వినండి.
లత చెప్పినట్టు నిజంగానండి బాబు, మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడైతే మా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయినట్టే. మేము ఇంటికి వచ్చేసాం, హ్యాపీగా గడిచిపోతున్నాయి రోజులు. ఒక్కరోజు బాధాకరమైందని దాన్నే తలుసుకుంటూ కూర్చోవద్దండి లైఫ్లో. ఇంకా మంచి రోజుల కోసం వేచి చూడాలి. మంచి రోజులు అనేటివి ఖచ్చితంగా వస్తాయండి. బాధలు ఉన్నారని చెప్పేసి బాధలోనే కూరుకుపోవద్దు. ఇంకా మంచి మార్గం ఏముందని వెతుక్కుంటూ ఉండాలి లైఫ్లో. అప్పుడే మన జీవితము ఒక అర్థం పరమార్థం ఉంటుంది.
రాజ జీవితం లతా జీవితం ఇంకో మలుపు తిరగబోతుంది అనుకోవడానికి మొదలుపెట్టింది ఈ ఎపిసోడ్ అండి. చూడండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో ట్విస్ట్ ఉంది వీడియోలో. అయితే మీరు ఎవరైతే తెలివిగా గమనించి చూస్తారో ఈ వీడియో మొత్తం పూర్తిగా అర్థమవుతుంది. మీకు అర్థమైనట్టుగా మీరు కామెంట్ చేయండి. ఎవరు తెలివిగా తెలివిగా కామెంట్ చేశారో, ఎవరికి పూర్తిగా అర్థమైంది అనేది మేము మీ పేరుని మెన్షన్ చేస్తాం, ఖచ్చితంగా మెన్షన్ చేస్తాం మీ పేరుని. కామెంట్ అయితే పూర్తిగా మీకు ఎలా అర్థమైందో అలా టైప్ చేసి పంపించండి ఫ్రెండ్స్. పదండి మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంటింటి రామాయణం డెబ్బై ఆరో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎలా ఉందమ్మా లత? ఆ నర్సక్క రా కూర్చో. బాగానే ఉంది నర్సక్క, కొంచెం ఇక నొప్పి ఉంది, ఏ పని చేయనీయట్లేదు అంతే. మా ఆయన చేస్తున్నారు అన్ని పనులు, మా అత్తయ్య కొంచెం ఇక వంటలో హెల్ప్ చేస్తుంది, మా ఆయన బయట పనులు అన్నీ చూసుకుంటున్నారు. నొప్పి ఉండదా మరి? చెయ్యి ఇరిగిందా? ఇరిగిన దానికి నొప్పి ఉండదా? నువ్వు మీ నాయన కోసం పోయి చేసుకుంటివి, వాడు వచ్చిండా లేదా మరి చూసిపోవడానికి? లేదు నర్సక్క, రాలేదు. మా నాయనకు ఈ విషయమే తెలీదు, ఎందుకంటే ఆయన దగ్గర ఫోనే లేదు. ఎవరైనా చెప్తారంటే మన ఊరు నుంచి ఆ ఊరికి ఎవరు పోయిండ్రని చెప్పిర్రని. అవునులే, అది కూడా నిజమే. ఫోన్ ఉంటే ఫోన్ చేసి చెప్పొచ్చు. మీ అత్త సిరుగు బొడుగులు ఆడుతుందా ఏమన్నా మంచిగానే చేస్తుందా అన్ని పనులు? ఇక లోపల ఉంటుంది నర్సక్క, కూసోవట్టే తినవట్టే మొగడన్ని దగ్గరికి తెచ్చియవట్టే అని ఆమె మనసులో ఉంటుంది. అప్పుడు అట్లా లేకుండే ఊరికి పోయి వచ్చి నుంచి అట్లా తయారైంది. ఇక కూర్చున్నది, ఎదురుగానే కూర్చొని చూస్తుంది. నా మొగడు నాకు తినిపిస్తుంటే ఆమె కుళ్ళు పడుతుందో ఏమో నన్నే చూస్తుంది. అవునే, ఆ ఊరికి పోయి వచ్చి నుంచి ఏం దయ్యం పట్టింది మీ అత్తకు? అంతకు ముందు బాగానే ఉండే కదా నీలత. అదే నాకు అర్థమైతలేదు నర్సక్క.
ఇక అలా చెల్లెల దగ్గరికి పోయి వచ్చి నుంచి మనిషి ఓ రకం అయిపోయింది, మారిపోయింది. నాతో మాటలు లేవు, ముచ్చట లేదు, ఇక గిదొండు గదొండు అని అనునే లేదు. ఇక అదేమి చిన్నత్త ఏమేమి నేర్పి పంపించిందోనే. ఇగో నువ్వు రెండో సంబంధం పెళ్లి చేసుకున్నావు, దాన్ని చేసుకోవడం అవసరమా? ఆల్రెడీ ఇంకొకరికి సంసారం చేసి వచ్చింది. రాజుకి ఇంతకుముందు పెళ్ళి ఏమన్నా విడాకులైనాయా, పెళ్ళి ఆమెటన్నా పోయిందా, వానికి రెండో పెళ్లి చేసే అవసరం ఏమొచ్చింది అని అది ఇది అనొచ్చు. అందుకే అట్లా అట్లున్నది, నీకు అర్థమైతలేదు గది కూడా. అంతే అయ్యి ఉండొచ్చు నర్సక్క. నాకు ఇప్పుడిప్పుడు ఆలోచన వస్తుంది, మా అత్త ఎందుకు అట్లున్నదో ఏమో అని ఆలోచిస్తుంటే అదే ఆలోచన వచ్చింది నాకు కూడా మొన్న. ఇక ఏమనాలి, ఆమె ముఖం కూడా నేనేం అనలేను కదా, చిన్న విషయానికి ఇంత ఏదన్నా అంటే ఆమె ఇక నాతో గొడవనే పెట్టుకుందని వచ్చినాక కొడుకుతో చెప్పినా చెప్తుంది. పోనీలే, నీ మొగుడు నీకు మంచిగా ఉన్నాడు కదా, అన్ని విధాలా మంచిగా తెచ్చిపెట్టాక ఆమెతో నీకేం బాధ, నాలుగు రోజులు ఉంటుంది పోతుంది, ఇంకెందుకు ఆమె గురించి అంతగా పట్టించుకున్నావు నువ్వు? నేనేం పట్టించుకుంటలేను నర్సక్క, ఇక మాట్లాడితే మాట్లాడని లేకపోతే లేదనే ఊకుంటున్నా. లేకపోతే ఇక రోజు గంగ రాకముందు రోజు మా అత్త ఎందుకు మాట్లాడతలేదు, మా అత్త నాకు ఇదుండు గదుండు అని ఎందుకు అనట్లేదు అని ఏడ్చుకుంటూ కూర్చున్న ఒకనాడు గంగ వచ్చి బెదిరించింది. అప్పటి నుంచి ఇక నేను మాటలే బంద్ చేసిన, ఆమెతోని మాట్లాడతలేను, చేస్తలేను, ఎదురు పడతలేను. ఇక ఆమె ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడని ఏమన్నా చెయ్యని ఇక అని చెప్పి ఊకున్నా. నా మొగుడు నాకు మంచిగా ఉంటే చాలు, ఆమెతో నాకేం పని.
బంగారం
ఏంటండి?
ఆరతి తీసుకో, ఆరతి తీసుకో నర్సక్క. నువ్వు కూడా మా కుటుంబంలో ఒక సభ్యురాలుగా అనుకుంటున్నాం తెలుసా. మీరైతే మస్తు సాయం చేశారు మాకు. నువ్వు, నీ కోడలు, ఆ, గంగ కూడా చాలా హెల్ప్ చేశారు మాకు. అసలు ఎప్పుడు కూడా మర్చిపోలేము జీవితంలో, మీ రుణం ఎప్పుడు మర్చిపోలేము నర్సక్క.
అట్లేం అనుకోవద్దు తమ్మి, పెద్ద పెద్ద మాటలు, మనం అందరం ఒక కుటుంబంలాగా ఉండాలి అంతేగాని రుణము అది ఇదని మాట్లాడద్దు తమ్మి. ఒకరికి బాధ వస్తే ఒకరము, అదేముంది.
నువ్వు అట్లా అంటావు కానీ నర్సక్క, దగ్గర బంధువులు కూడా ఎవ్వరు చెయ్యరు తెలుసా. రెండు మూడు రోజులు కూడా ఉండరు. మీరేమో ఆ, ఐదు రోజులు ఉన్నారు మా కోసము. టిఫిన్లు అవి ఇవి మోసారు, డాక్టర్తో మాట్లాడారు, ఎంత హెల్ప్ చేశారు నర్సక్క. మీ రుణం ఎప్పటికీ కూడా మర్చిపోలేము. మీకు ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినా కూడా నాతో చెప్పు నర్సక్క, ఎంత పెద్ద ప్రాబ్లం అయినా నేను చేస్తా మీకు. ఆ, మీరు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేము. మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా నేను చేయడానికైతే ఆ, రెడీగా ఉన్నాను నర్సక్క. మీకు డబ్బు విషయం కానీ, ఇంటి విషయం ఇంటి విషయం అదే ఇల్లు కడుతున్నారు కదా ఆ విషయం కానీ, ఏ దాంట్లో మీకు హెల్ప్ కావాలన్నా నన్ను అడగండి నర్సక్క, నేను చేసి పెడతాను.
అయ్యో సరే తమ్మి, అంత పెద్ద హెల్ప్ నేనేం చేశానని అట్లా మాట్లాడుతున్నావు. సరేలే, నీ హెల్ప్ ఎప్పటికైనా అవసరం వస్తుంది మాకు, అడుగుతాంలే తమ్మి.
సరే నర్సక్క, అప్పుడే వెళ్ళకు. ఈరోజు స్వీట్లు అవి ఇవి భోజనాలు స్పెషల్గా ఏర్పాటు చేశాను మా ఇంట్లో, మీరు అందరు తినాలి. గంగ కూడా పిలుస్తాను, హరితకు పిలుస్తాను, శ్రీధర్కి పిలుస్తాను, అందరికి పిలుస్తాను. ఆ మెయిన్ శ్రీధర్ గారు కూడా మా కుటుంబంలో చాలా ముఖ్యమైన వ్యక్తి. ఎందుకంటే వాడే ఫస్ట్ మమ్మల్ని కాపాడింది. మమ్మల్ని బైక్ మీద తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిషన్ చేయకపోతే అసలు మేము ఇప్పుడు ఉండేవాళ్ళమో లేదో నర్సక్క. వాడే ఫస్ట్ హెల్ప్ చేశాడు. మీ కుటుంబం మొత్తం మీద మా ప్రాణాలు అయితే కాపాడారు నర్సక్క.
అవును, శ్రీధర్ గాడు కొంచెం మొండి మనిషి అని తెలుసు కానీ ఇట్లాంటి సమయంలో మాత్రము హెల్ప్ చేస్తాడు పాపం. ఇక అట్లా పడి ఉన్నారని చూడలేక, అదే రాత్రి వాడు తాగుంటే ఎట్లా చేస్తున్నాను కానీ ఆ రోజు తాగలేదు, మంచిగా ఉన్నాడు. మిమ్మల్ని హాస్పిటల్ దాకా తీసుకెళ్ళిండంటే గ్రేటే రాజా అసలు.
అవును, ఈ రెండు మూడు రోజుల నుంచి వాడు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయిండు?
వాళ్ళ సారు పెద్ద సారు ఏదో పని అప్పగించిండంట రాజా. ఇక వేరే ఊరికి పోయిండు, ఊళ్ళో లేడు వాడు రెండు రోజుల నుంచి. అందుకే నన్ను హరితను అక్కడ ఉండమన్నాడు. ఇక రాజాకు లతకు ఏమైనా అవసరమైతే మీరిద్దరు చూసుకోండి అని మాకు చెప్పిపోయిండు. అందుకే ఇక మిమ్మల్ని నిలవకుండా మేమిద్దరం ఆడనే ఉన్నాం. గంగ కూడా ఉన్నది మాతో పాటు. ఇక ఈరోజు వస్తాడేమో పాటు, ఇక మాట్లాడు.
సరే సరే రా, వచ్చి రాగానే జర చెప్పు నర్సక్క, రాజా కలువమన్నాడంట అని.
సరే తమ్మి, చెప్తా చెప్తా. లత చెప్పు నర్సక్క. ఏంటే అలా డల్గా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు? రాజా నేను మాట్లాడుతూ ఉంటే అలాగే కూర్చుని పోయావు. అదే నర్సక్క, శ్రీధర్ కదా ఫస్ట్ మమ్మల్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిషన్ చేసింది. అప్పుడు నేను కొంచెం తెలకరలో ఉన్నాను నర్సక్క. శ్రీధర్ బైక్ మీద తీసుకెళ్ళి మమ్మల్ని ఇద్దరిని హాస్పిటల్లో అడ్మిషన్ చేసినప్పుడు నేను కొంచెం తెలకరలోనే ఉన్నాను. ఏదేదో మాట్లాడారు, అందుకే అది గుర్తు చేసుకుంటూ ఉన్నాను.
ఎవరికో యాక్సిడెంట్ అయినట్టుంది. ఏ లత రాజు ఎవరో అనుకుంటున్నాను నేను ఇంకా. అయ్యో పాపం లత. అబ్బా, ఇలాంటి చాయిస్ వస్తుందని నేను అసలు ఎప్పుడూ ఊహించలేదబ్బా. అయ్యో లత డార్లింగ్, చాలా దెబ్బలు తగిలినట్టున్నాయి కదా, పద పద హాస్పిటల్కి వెళ్దాం. ఇంత దగ్గరగా నా లతని కూర్చోబెట్టుకునే రోజు వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. ఇలాంటి సిచ్యువేషన్లో వస్తుందని అసలు ఊహించలేదు కదా. రాజాని కూడా తీసుకెళ్ళనా, లతను ఒకదాన్ని తీసుకెళ్ళనా హాస్పిటల్కి? ఏహే రాజా ఎందుకులే, ఆడ కూడా అడ్డుకున్నాడు నాకు. ఎంతైనా ఫ్రెండ్ కదా, మళ్ళీ బాగోదేమో, తీసుకెళ్తే అయిపోతుందిలే.
శ్రీధర్ గాడు ఏమో అనుకున్నాను కానీ మా ఆయనకు దగ్గర కావడం కోసం అలా చేశాడన్నమాట. శ్రీధర్ మాట్లాడినవన్నీ నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. అసలు నన్ను ఎత్తుకొని బైక్ మీద కూర్చోబెట్టుకునేటప్పుడు అబ్బా లత, ఇట్లాంటి సమయం ఇంకా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూశాను. ఇలాంటి సిచ్యువేషన్లో వచ్చిందా అని ఏమేమో గలీజ్గా మాట్లాడాడు. అసలు మనసులో ఒక రకంగా ఉంది, బయటకి ఇంకో రకంగా ఉంటున్నాడు శ్రీధర్ గాడు. అసలు మంచోడు కాదు. మా ఆయన తెలియట్లేదు మా ఆయనకి ఈ విషయం. అమ్మో ఏమవుతుందో ఏమో. మళ్ళీ శ్రీధర్ మీద మంచి మనసు, మంచి పాజిటివ్గా థింకింగ్ వస్తుంది మా ఆయనకి. ఇప్పుడు ఏం జరుగుద్దో ఏమో అని భయమేస్తుంది. శ్రీధర్ను కూడా మళ్ళీ ఇంటికి పిలుస్తాడంట. అదే నాకైతే చాలా బాధగా ఉంది. వాడు కావాలని నన్ను బైక్ మీద ఎక్కించుకొని రాజాని అక్కడే వదిలేద్దామని అనుకున్నాడు. తర్వాత మళ్ళీ ఏమైందో మళ్ళీ మా ఆయన్ని కూడా ఎక్కించుకున్నాడు బైక్ మీద. ఇదంతా కుట్రతోనే చేస్తున్నాడా ఏంటి శ్రీధర్ గాడు? నన్ను లొంగ తీసుకోవడానికి ఇవన్నీ ప్లాన్లు వేస్తున్నాడా?
అసలు ఏం చేయబోతాడు? వాడి మనసులో ఏముంది అసలు? నా మీదనే ఎందుకు ఇంతగానం లొంగ తీసుకోవాలనే ఆలోచన వాడికి? ఒకరి భార్య మీద ఇంట్లో ఉండడం తప్పు కదా. ఆ రాజా నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నాడు, వీడు ఓర్వలేకపోతున్నాడా అసలు? ఎందుకు ఏం చేయబోతున్నాడు వాడు నెక్స్ట్? లత ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? నర్సక్కకు ఈ విషయం చెప్తే ఏమనుకుంటుందో ఏమో, అయినా కొడుకు కొడుకునే వెనకేసుకొస్తుంది ఏ తల్లి అయినా కూడా. చెప్పినా వేస్టే. ఇప్పుడు మా ఆయనకు కూడా ఈ విషయం చెప్పాలా వద్దా? చెప్తే మళ్ళీ మనకి హెల్ప్ చేశాడు కదనే, అలాంటి మనస్తత్వం ఉంటే ఎందుకు హెల్ప్ చేసేవాడు అని అంటాడేమో. వద్దులే, మా ఆయనకు కూడా చెప్పకుండానే ఉంటాను. కొన్ని రోజులు ఇలా చూస్తూ ఉంటాను ఏం చేస్తూ ఉంటాడో వాడు. ఏం మాట్లాడవేంటే సైలెంట్గా అలా నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఉన్నావు? ఆ ఏమైంది లత చెప్పు. ఆ ఏం లేదు నర్సక్క, ఏం లేదు, ఊరికేనే అలా మనసులో ఏదేదో ఆలోచనలు, పిచ్చి ఆలోచనలు. అప్పటి నుంచి కొంచెం దెబ్బ తగిలిన నుంచి ఏదేదో అవుతుంది నర్సక్క, మైండ్ పనిచేయట్లేదు. ఓ జాగ్రత్త అమ్మ లత. సరే మరి నేను వెళ్ళొస్తానే, ఇక రాజా కూడా పోతాడేమో పొలం కాడికి, నువ్వు పోయి రెస్ట్ తీసుకోపో, ఇక పడుకోపో సరేనా? ఇంత తిని పడుకోపో. సరే నర్సక్క, అయినానే నాకు తినబెడతాడు, తినబెట్టి పోతాడు పొలం కాడికి. సరే సరే మంచిదే మరి, నేను పోయి వస్తా, జాగ్రత్త, మళ్ళీ రేపు వస్తలే. సరే నర్సక్క పోయిరా. మీకు కూడా తెలిసింది కదా ఫ్రెండ్స్, శ్రీధర్ గారు అసలు ఏమనుకున్నాడో ఆ సమయంలో ఏం మాట్లాడాడో మీరు కూడా విన్నారు కదా ఫ్రెండ్స్. అయితే వాడు ఊరికే మా ఇంటికి అప్పుడు వచ్చింది, వాడి మనసులో వేరే రకమైన ఆలోచన పెట్టుకొని వచ్చాడు. అయితే ఈ విషయం మా ఆయనకి ఎలా చెప్పాలో అర్థం కాకుండా ఉంది నాకు. మీరైనా కొంచెం హెల్ప్ చేయండి, ఏం చేయాలనేది ఆలోచించుకొని జర కామెంట్ చేసి చెప్పండి, ఆ ప్రకారమే నేను ఫాలో అవుతాను. ఈ విషయం త్వరగా గంగతో కూడా చర్చించాలి. ఇలా అన్నాడని చెప్పి యాక్సిడెంట్ అయినప్పుడు కింద పడి ఉంటే వాడు ఒక రకమైన ఆలోచనతో నన్ను ఎత్తుకున్నాడు, బైక్ మీద కూర్చోబెట్టుకొని రాజాను మాత్రం తీసుకురావద్దనుకున్నాడే అని ఈ విషయము గంగతో తొందరగా చెప్పేసేయాలి. ఎందుకంటే నేను ఇది మనసులో పెట్టుకున్నానంటే మళ్ళీ నాకు పెద్ద అదవుతుంది, ఆలోచన అవుతుంది. గంగతో చెప్తే గంగ నాకు అన్నీ ఆలోచించుకొని ఇలా అడిగేయు అలా ముందడిగేయు అని చెప్తుంది. నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నేను అన్నీ చెప్పుకుంటానబ్బా. ఎవరికి చెప్పినా చెప్పుకోకపోయినా నా గంగకైతే ఖచ్చితంగా చెప్తాను. మా ఆయన కూడా ఇప్పుడు మంచి అభిప్రాయం వచ్చింది కాబట్టి శ్రీధర్ గాని నమ్మడు అనుకుంటా. అలా చేశాడంటే లేదులే మంచివాడే అని అంటున్నాడు కాబట్టి ఇలా చెప్పినా కూడా నమ్మడు ఫ్రెండ్స్. ఇప్పుడు శ్రీధర్ గారు మా ఆయనకి ఇంకా దగ్గర అవుతాడా అనేది ఆలోచిస్తూ ఉన్నాను. మీరు కూడా ఎలా నేను అడిగేయాలనేది కామెంట్ చేసి జర నాకు ఐడియాలు వచ్చేటట్టు చెప్పండి ఫ్రెండ్స్.
ఏ ఏం చేస్తున్నారండి?
కాళ్ళు పడుతున్నాను బంగారం.
అయ్యో, నా కాళ్ళు మీరు పట్టడం ఏంటండి, వద్దు.
పెళ్ళాము అన్ని రకాల సేవలు భర్తకు చెయ్యొచ్చు కానీ భార్య కష్టాల్లో ఉన్నప్పుడు ఆ ఇలాంటి సేవలు చేయడంలో తప్పేముంది చెప్పు బంగారం. అసలు భార్య భర్తలంటే సమానం. ఎవరికి ఎవరు ఆ తోడుగా ఉండడానికేనే వచ్చాం కానీ ఎవరికి వాళ్ళు పట్టింపు లేకుండా ఉండడానికి కదా రాలేదు. ఆ నాతిచరామి అని ఆ, మనము ఓటేసుకున్నప్పుడు, ఆ, సగభాగము అర్ధాంగి అని అనుకున్నప్పుడు ఇవన్నీ సేవలు అందరికీ సమానంగా ఉంటాయి. భార్యకు భర్తకు సమాన హక్కులు ఉంటాయి ఏ విషయంలో అయినా. ఆ, అన్ని రకాల సుఖ సంతోషాలు భార్య భర్తకి ఇచ్చినప్పుడు భర్త కూడా భార్యకి అన్ని రకాల ఇవ్వాలి బంగారం. అదే జీవితం అనిపించుకుంటుంది.
అయినా కూడా వద్దండి, భార్య కాళ్ళు భర్త పట్టకూడదు.
మళ్ళీ అలాగే మాట్లాడతావు, అది పట్టక ఇది పట్టక అంటావు. సైలెంట్ గా పడుకో నువ్వు. ఇద్దరము సమానమే, ఎవరికి ఎవరు ఎక్కువ కాదు. నేనేం పొడుగు కాదు, నువ్వేం పొట్టి కాదు, సమానమే ఉన్నాం. మూసుకొని పడుకో. ఎందుకే పడుకోనే అలా నవ్వుతున్నావు?
చెక్కిలు గింతలు అవుతున్నాయండి, వద్దండి, ఆపండి ఇంకా.
అది సంగతి. అలా చెప్పు మరి, వద్దు నాకు పట్టకు అని అంటావు, నీకు ఏదేదో అవుతుందని చెప్పు.
మా ఆయన మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు. ఇప్పుడు శ్రీధర్ గారి గురించి చెప్తే ఏమైనా అంటాడా? అతడు వేరే ఆలోచనలో ఉన్నాడండి. వాడిని ఎంత దూరం ఉంచాలో అంత దూరమే ఉంచుదాం, వాడిని ఇంట్లోకి రానివ్వద్దండి అని చెప్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ మూడు పోయి గరం మూడులోకి వస్తాడేమో చెప్తే.
ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు బంగారం, ఏంటో నాకు కూడా చెప్పవే.
ఏం లేదండి, వాడు శ్రీధర్ గాడు మరే అది.
ఏంటి వాడు వీడని మాట్లాడుతున్నావు? శ్రీధర్ అని అను. వాడు వీడేంటే నా ఫ్రెండ్ వాడు, మన ప్రాణాలు కాపాడిన వాడు, అలా అంటారా?
చెప్పాను కదా, మంచి మూడ్లో ఉన్నవాడు గరం మూడ్లోకి వచ్చేసారు మా వారు. అమ్మో, శ్రీధర్ గాడు అన్నందుకే ఇలా గరమయ్యాడు అంటే వాడు ఇలాంటి ఆలోచనలో ఉన్నాడండి అని చెప్తే నన్ను కొట్టినా కొడతాడనుకుంటా. ఇట్లాంటి పరిస్థితిలో కూడా నన్ను నా మీద చేయి చేసుకుంటాడు, పక్కా నమ్ముతున్నాడు వాణ్ణి.
నీకు కొంచెం కూడా బుద్ధి లేదు లత. ఆ, అంతగా ప్రాణాలకు తెగించి ఆ రాత్రి మనల్ని ఇద్దరిని మోసుకెళ్ళి హాస్పిటల్లో వచ్చేస్తే నీకేమో గింత కృతజ్ఞత లేకపోవడమే కాకుండా వాడు వీడు అని మాట్లాడతావా? వాడు ఎంత ఇచ్చేసాడు మనల్ని. పాపం వాళ్ళ అమ్మ నాన్నకు కూడా చెప్పి భార్యను కూడా పంపించి మనకు ఐదు రోజులు సేవ చేసేలా చేశాడు. ఆ అంత మంచి వాడిని పట్టుకొని వాడు అని ఎలా అనగలుగుతున్నావే నువ్వు?
లేదండి రాజా, నేను శ్రీధర్ గారు అన్నాను, శ్రీధర్ గాడు అనలేదండి.
సరేలే పడుకో, రెస్ట్ తీసుకో. ఏమైనా తింటావేమో తిను, వండి పెట్టిందమ్మా అక్కడ. ఆ మెల్లగా వెళ్ళి వేసుకొని తిని, ఇంకా నేను పొలం దగ్గరికి వెళ్ళొస్తాను.
ఇందాకనేమో తినిపిస్తా అన్న మా ఆయన వాడి మాటలు అలా మాట్లాడేసరికి తినిపించకుండానే తిను నువ్వు వేసుకోనని వెళ్ళిపోతున్నాడు.